Bengaluru ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో జరిగిన రేవ్ పార్టీలో తాజాగా సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ రేవ్ పార్టీలో ఐదుగురిని పోలీసులు నిందితులుగా చేర్చి వారిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. Hyderabad కు చెందిన ప్రముఖ వ్యాపారి వాసు ఈ రేవ్ పార్టీని ఏర్పాటు చేసినట్లు గుర్తించిన పోలీసులు నిర్వాహకుడు వాసుతో పాటు అరుణ్, సిద్దికి, రణధీర్, రాజ్బాబులను అరెస్టు చేశారు. అయితే ఈ రేవ్ పార్టీలో నటి Hema, hero Srikanth, choreographer Jani master తదితరులు పాల్గొన్నట్లు పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఈ రేవ్ పార్టీ పైన అందరికంటే ముందు స్పందించిన నటి హేమ తాను Hyderabad లోనే ఉన్నానని, తాను ఎలాంటి రేవ్ పార్టీలో పాల్గొనలేదని, Hyderabad లోని ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానని వీడియో రిలీజ్ చేశారు. Bengaluru లో నిర్వహించిన రేవ్ పార్టీలో టాలీవుడ్ నటి హేమ పాల్గొందని Bengaluru సిటీ కమిషనర్ దయానంద్ స్పష్టం చేశారు. ఆమె నిన్న విడుదల చేసిన వీడియో ఎక్కడి నుంచి తీశారో విచారణ జరుపుతున్నామని ఆయన తెలిపారు. నటి హేమ అందరినీ తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేశారని, అందుకే ఫామ్ హౌస్ దగ్గర ఒక వీడియో చేసి రిలీజ్ చేశారని పేర్కొన్నారు. ఈ పార్టీలో ప్రజాప్రతినిధులు ఎవరూ పాల్గొనలేదని పోలీస్ కమిషనర్ దయానంద్ పేర్కొన్నారు. Sunset to sunrise victory పేరుతో నిర్వహించిన ఈ పార్టీలో పాల్గొన్నందుకు ఇప్పటికే ఐదుగురిని అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ ఈవెంట్లో పాల్గొనడానికి 50 లక్షల రూపాయల ఎంట్రీ ఫీజని, మొత్తం 100 మంది ఈ ఈవెంట్లో పాల్గొన్నారని Bengaluru సిటీ కమిషనర్ పేర్కొన్నారు. మొత్తం ఈ రేవ్ పార్టీలో 30 మంది యువతులు, 70 మంది యువకులు ఏపీ, Hyderabad నుండి Bengaluru కు విమానంలో వచ్చారని వెల్లడించారు. ఈవెంట్ కోసం ఫామ్ హౌస్ నిర్వాహకులకు 30 లక్షల నుంచి 50 లక్షల రూపాయలు చెల్లించినట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం రేవ్ పార్టీలో అరెస్టు చేసిన వారికి మెడికల్ టెస్టులు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఇంకా ఈ కేసులో లోతుగా విచారణ చేస్తున్నామని అన్నారు.